పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేద్దాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం, దేశంలో అధికారంలోకి వస్తాం. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేద్దాం, ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, ప్రజాపాలన అందిద్దాం. కామారెడ్డి పట్టణం గెలాక్సీ గార్డెన్లో ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ మరియు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ పార్లమెంటు ఎన్నికల సన్నాహక మరియు కార్యకర్తల సమావేశం. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ ఎన్నికల తర్వాత ఆగస్టు మాసంలో కాంగ్రెస్ పార్టీ రుణమాఫీని అందిస్తోంది. అకాల వర్షం వల్ల నష్టపోయిన రైతుల డాటా మా వద్ద ఉంది. ఎన్నికలు రాగానే వారి అకౌంట్లో డబ్బులు వేస్తాం. పార్లమెంట్ ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రైతులకు, ప్రజలకు చేసింది ఏమీ లేదని పేర్కొన్నారు.
కేంద్రంలో వచ్చిన తర్వాత, కేంద్రంలో రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయిన తర్వాత మరి 5 గ్యారెంటీలు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. అది ఏంటంటే ప్రతి మహిళ మనకి సంవత్సరానికి 1 లక్ష రూపాయల కుటుంబానికి మనము ఆర్థిక సాయం చేయాలని రేపు కేంద్ర ప్రభుత్వం అధికారం వస్తే. రెండోది, చదువుకున్న నిరుద్యోగ యువకులకు అప్రెంటిస్ కింద సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలని స్కిల్ ట్రైనింగ్ చేసి మంచి ఉద్యోగాలు దొరికే వరకు 1,00,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కేంద్ర బజాజ్ ఫైనాన్స్ కార్పొరేషన్ అని కూడా చెప్పాం. అంటే ఆర్థికంగా ఈ కులాల్లో ఇటువంటి 16 కులాలకు మరి మన జియో ద్వారా మనకు వచ్చింది. మరి వచ్చే ఈ ఎన్నికల తర్వాత పెద్ద ఎత్తున మరి ఈ కులాలకు ఆర్థికంగా వాళ్ళ సాయం అందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అంటే సామాన్య న్యాయం, ఆర్థిక న్యాయం చేయాలనే ఉద్దేశంతో సామాజిక పరంగా కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం.
పెన్షన్ లేవు, చాలా మందికి పెన్షన్ లేవు. ఇలా 2,000 చాలా మందికి ఒక పిల్లలకు పెన్షన్ లేవు. పెన్షన్ అంటున్నాను, రేషన్ కార్డు లేవు, పెన్షన్ చాలా మందికి లేవు. కొత్త పెన్షన్ ఇచ్చేది ఉంది, పాత పెన్షన్లో 200,000 4,000 చేసేది ఉన్నది. మరి ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి కానీ ఇన్ని వదిలేసి రుడుతున్నారు, రుడుతున్నారు, రుడుతున్నారు. అరే మీ లీడర్ ఎట్లయితే మీకు నమ్ముకొని నేను ఉన్నా, నాకు నమ్ముకొని రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి నమ్ముకొని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఉన్నారు. మరి మీరు గ్రామాల్లో రేపు ఏమని పేరు పెట్టుకుని వస్తారు? అన్న నాకు 25 ఇల్లు కావాలా, ఇదిగో ఇది లిస్ట్ ఉన్నది, బీద వాళ్ళు ఉన్నారు, ఇందిరమ్మ కమిటీ చేస్తున్నా, 6-6 మంది కమిటీ ఉంటుంది, అది గవర్నమెంట్ కమిటీ వస్తుంది, వాళ్ళ చేతిలో పెడతాం. నిజమైన ఇల్లు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి 6 గ్యారంటీలు అవి పూర్తి చేసినాము. దాంట్లో 3% మహిళలకు బాగా నడుస్తున్నది. ఈ 500 వడ్డీ అందరికీ వస్తున్నదా వస్తలేదా? వస్తే ఎందుకు వస్తలేదు? ఎందుకు అవన్నీ మరి మీ చేతిలో ఉంది కదా, అధికారం మీ చేతిలో ఇస్తున్నాం కదా రేవంత్ రెడ్డి గారు. అంత గ్రామంలో కూర్చొని డిసైడ్ చేయాలి.
జీరో 200 యూనిట్ వరకు జీరో బిల్ ఎంతమందికి రాలేదు, ఎక్కడైనా తప్పు పడ్డదా, ఎట్లా దీన్ని డిసైడ్ చేద్దాం? బాయ్ బాత్.